And I would like to thank our A C A because అంటే ఏసీఏనే లేకపోతే I think నేను ఆ- ఆ స్టేజ్ వరకు వెళ్ళేదాన్ని కాదేమో. వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్ట్రిక్ట్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం వెళ్ళా, అక్కడ వ- అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా. And Andhra Andhra people and fans అందరి ప్రేయర్స్ వల్లనే మేము I think మేము అది అచీవ్ చేయగలిగాం. సో అందరికీ thank you, thank you so much.
యాక్చువల్గా వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళారు, వచ్చేటప్పుడు కోట్ల మంది అభిమానులు అందరూ తీసుకొచ్చారు. అనుకున్నారా వరల్డ్ కప్ ఫైనల్కి వెళ్తాము, గెలుస్తాము అనుకున్నా? నా పాత్ర కీలకంగా ఉంటున్నాను అనుకున్నాను.
సార్, అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్కి చేసినాను సార్, అంతే. నాకు ఏదొచ్చో అది చేసినాను అంతే. నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో. అండ్ యాజ్ ఎ టీమ్ మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం sir, we want to play finals.
So final వచ్చాడు ఎలా ఉంది?
వి మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్, ఏం we didn't feel any pressure.
యాక్చువల్గా చాలా మారుమూల ప్రాంతం నుంచి మీరు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారు. నిన్నటి వరకు కూడా, అంటే ఈ వరల్డ్ కప్ ముందు వరకు కూడా శ్రీచరణి అంటే తక్కువ మంది తెలుసు. బట్ వాటిలో చాలా క్రికెట్ అందరికీ కూడా మీ పేరు నోటలేదు. అంటే మీ ఎక్స్పెక్టేషన్ అంటే ఇంత తక్కువ టైంలో ఇంత పైకి వెళ్తానని మీరు ఊహించారు? అంటే మీ వెనకాల సపోర్ట్ ఎలా ఉంది?
సార్, అంటే ఊహించడం అంటే అలా ఏం లేదు సార్. నేను చేసిన ఆ పని నేను చేసుకుంటే వెళ్ళినా, ఆ, నాతో పాటు ఏసీఏ ఉంది నాకు ఏమైనా నాకు సపోర్ట్ చేయడానికి. సో జస్ట్ నేను
సో మీ ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది మేడం?
మ్యామ్, నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మ్యామ్. అంటే ఏది చేసినా, నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను. సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడినా.
సో చిన్నప్పటి నుంచి మీకు ట్రైనర్ ఎవరు? అంటే ఈ క్రికెట్ లో మీకు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు? ఎవరిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఒక లేడీ క్రికెటర్ గా మీరు మీ ప్రస్తావన స్టార్ట్ చేశారు?
ఆ, అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం. సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు. సో నేను అలా గల్లీ ఆడుకుంటా, గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది. అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు ఆ, దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు. ఆయ- ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా, అంటే నా బ్యాక్ ఇంజురీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ.
అంటే ఫస్ట్ నుంచి మీరు క్రికెట్ అవుతారు.
బేసిక్గా మెన్స్ క్రికెట్ మేడం, మెన్స్ క్రికెట్ లో ఉన్నంత పాపులారిటీ కానీ ఫ్యాన్ బేస్ కానీ ఉమెన్ క్రికెట్ లో చాలా తక్కువ ఉండేది. బట్ ఈ వరల్డ్ కప్ నుంచి పూర్తిగా గుణమారిపోయింది. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ముందు ఉమెన్ క్రికెట్, టూ థౌసండ్ తర్వాత ట్వంటీ ఫైవ్ తర్వాత ఉమెన్ క్రికెట్ అనుకోవచ్చు.
అలా అలా ఏం లేదు సార్. అంటే ఇదంతా ఇప్పుడు మిథాలి మ్యామ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ ప్లేయర్స్ వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్. అంటే వాళ్ళ వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్. అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరికి కనపడలేదు, వాళ్ళు చేసిన కష్టం వల్ల మేము కనపడుతున్నాం సార్ ఇప్పుడు.
మేడం, మీ ఫాదర్ క్రికెట్ మీద పెద్దగా ఆసక్తి లేదు, మిమ్మల్ని క్రికెట్ కూడా వద్దు అని చెప్పారని అంటారు. అంటే మీ మామ సపోర్ట్ చేశారా ఆ టైంలో?
ఆ, అలా అలా ఏం లేదు సార్. అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని. అంటే ఇది టీమ్ స్పోర్ట్, సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని. సో అందుకు మా డాడీకి టైం పట్టింది. అలా ఏం లేదు, మా డాడీ సపోర్ట్.
మీరు ఎలా ఒప్పించారు?
అంతే సార్, టైం తీసుకున్నారు, ఒప్పుకున్నారు అంతే.
మేడం, అంటే ఈ క్రికెట్ మీరు ఇలా టాప్ మోస్ట్ రావడానికి సో మీకు ఎన్నాళ్ళు పట్టింది?
యాక్చువల్గా మోడీ గారిని కలిసారు కదండి
అంటే ఎన్నాళ్ళు మీరు ఇందులో ట్రైన్ అయితే మీకు ఈ స్థాయి వచ్చింది?
నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి ఇది ఆడినాను, ఇండియా ఆడాను.
ఫైవ్
యా,
నిన్న మోడీ గారిని కలిసారు కదా మేడం?
బిఫోర్ ఏది ఇంట్రెస్ట్ చూపించారు క్రికెట్ కి ముందు? బిఫోర్ మీరు ఏది ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించారు?
నేను ఖోఖో ఆడేదాన్ని మ్యామ్, దాని ముందు అథ్లెటిక్స్ చేసేదాన్ని.
యాక్చువల్గా మోడీ గారిని కలిసారు కదండి, నిన్న మోడీ గారిని కలిసారు, ఇవాళ సిపిఎం చంద్రబాబు గారిని కలిసారు, సీఎం పీఎం కలిసారు కదా, వాళ్ళు ఏం చెప్పారు?
సార్ అంతే సార్, ఇది స్టార్టింగ్, ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది, కెరియర్ అన్నది. So I should not relax అన్నదే మోటివేట్ చేస్తూ వచ్చారు సార్ ఇద్దరు.
సో ఫైనల్గా వరల్డ్ కప్ వస్తున్నారు, బెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
మేబీ సెమీఫైనల్స్ నా స్పెల్.
మేడం ఒక నిమిషం. అంటే ఇప్పుడు మేడం మేడం
సో ఎడం చేతి వాటం బాల్ అనేది చాలా గ్రేట్. ఇది మీకు అది ఎడం చేతి వాటం ఎలా వచ్చింది అసలు?
నేను చిన్నప్పటి నుంచి left handed.
Left hand.
Yeah,
So అంటే ఇప్పుడు
madam madam ఒక నిమిషం. అంటే ఇప్పటి వరకు చూడని అప్రిషియేషన్, అప్లాజ్ వచ్చింది. నెక్స్ట్ కెరీర్ చాలా ఇంపార్టెంట్. ఎలా ఫోకస్ చేయబోతుంది నెక్స్ట్ కెరీర్?
అంటే ఎక్స్ట్రా ఏం చేయను సార్, ఇప్పటి వరకు ఏం చేసుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను సార్. అంటే అంటే రిలాక్స్ అవ్వండి, జస్ట్ ఏం చేస్తున్నానో good things I repeat.
అంటే సీఎం సార్ ఎలాంటి సలహాలు సూచనలు మీకు చేశారు?
సార్ సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్, అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత పై అంటే ఇప్పుడుతో ఆగద్దు, లైక్ ఇది జస్ట్ స్టార్టింగే, you need to be like need to be more like అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు, so you can do more అనేసి చెప్పారు.
Madam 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 cricket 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 అంటే
మీకు ఏమైనా government job ఇస్తామని ఏమైనా assurance ఇచ్చారా మ్యామ్? గవర్నమెంట్ జాబ్ లాంటివి ఏమైనా ఇస్తామని అష్యూరెన్స్ ఇచ్చారా?
ఎస్ సార్, ఎస్ మ్యామ్ ఇచ్చారు.
ఏ ఏ జాబ్ ఇస్తానన్నారు? ఏ category ఏ కేటగిరీలో ఇస్తారు?
Group one group group one నాకు గ్రూప్ వన్
కేటగిరీ.
మేడం
అనౌన్స్ చేసినట్టు చెప్పాడు.
సార్ చెప్పారు గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి, ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి, ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇల్లు కట్టుకోవడానికి అన్నీ చెప్పారు
సో ఎలా అనిపిస్తుంది అంటే ఇన్ని అచీవ్మెంట్స్ ఒక లేడీ, సో సీఎం సార్ నుంచి మీకు ఇన్ని అవార్డ్స్, సో ఎలా అనిపిస్తుంది మ్యామ్?
మేడం cricket madam cricket అంటే మేడం
మ్యామ్. అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం, ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు, I can do something more, not not even this. So అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను
మేడం క్రికెట్ అంటే ఓన్లీ మెన్స్ అనే పరిస్థితి నుంచి ఓన్లీ క్రికెట్ ఆడద్దు అని ఆడపిల్లల్ని ఆపేసే తల్లిదండ్రులు
సార్. అంటే నా ఇప్పటి వరకు I don't feel sir అలా ఉన్నారనేసి, ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయింటారు సార్. ఎందుకంటే నేను చాలా విన్నా, అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా. So I don't think so there are people like this.
ఈ క్రికెట్ జర్నీలో మీరు ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా మ్యామ్? ఎలాగా వీటిని అన్నిటినీ దాటుకుంటా ఈ స్థాయికి వచ్చారు?
అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్గానే సాగింది. మా నేను ముందే చెప్పాను మీకు నాకు ఏసీఏ తోడుంది అనేసి. సో ఏసీఏ నాకు ఎప్పుడూ తోడుగానే ఉంది ఇప్పుడు. సో నాకు నాకు అలాంటిది ఏం లేదు.
మేడం, పీఎం గారిని, రాష్ట్రపతి గారిని మీట్ అయ్యే ఆపర్చునిటీ చాలా మంత్స్ అవుతుంది. నిన్న మీరు వాళ్ళతో మీట్ అయ్యారు, ఆ ఇంటరాక్షన్ ఎలా అనిపించింది?
గుడ్ సార్, అంతే. లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు. సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం. So happy.
So P M sir ఏమి సజెస్ట్ చేశారు?
వి అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ని. సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేసి. సో సార్ సార్ చెప్పారు లైక్ ఆయన ప్రెజెంట్లో ఉంటారు. So we also want to try that only.
Entire entire world cup madam, entire world cup లో బెస్ట్ అప్రిసియేషన్ ఎవరి నుంచి వచ్చింది?
అంటే ఒక MP గారు వచ్చి మ్యామ్
ఇది ఎలా వచ్చింది?
బెస్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ are Ashwin sir దగ్గర నుంచి వచ్చింది. మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి. I think
అంటే ఎంపీ గారు దగ్గరుండి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని సీఎం గారి దగ్గర తీసుకెళ్లారు. ఫస్ట్ నుండి ఇనిషియేట్ తీసుకున్నారు మీ మీద, మీకు ఎలా అనిపిస్తుంది?
ma'am, I think biggest support is Lokesh sir, I think. ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా we had interaction with Lokesh sir. So అంటే సార్కి చాలా ఇష్టం స్పోర్ట్స్ అంటే మొత్తం. సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ వి మొత్తం ఇందులో కూడా సార్ సార్ హ్యాండ్ కూడా ఉంది. సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం మొత్తం.
అంటే ఇప్పుడు మీరు గెలిచారు, వరల్డ్ కప్ తెచ్చారు, ఇవాళ అప్లాజ్ చేశారు, ఇదంతా ఒక మెట్టు. కానీ ఇక్కడ ఉన్నదంతా మీకు ముళ్ళబాట. ఎందుకంటే దీన్ని నిలబెట్టుకోవాలి మీరు ఇండియన్ టీంలో కానీ అది క్రీడాకారులు అట్లాంటి శిక్షణ పొందబోతున్నారు. ముందు ముందు ఎలా ట్రైనింగ్ అవుతుంది, ఇవన్నీ నిలబెట్టుకోవాలని మీరు చాలా కష్టపడాలి కదా.
సార్ అలా ఏం ఉండదు సార్. అంటే ఇంతవరకు నేను ఏం చేశానో నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే. అంతకుమించి మిగతా అంతా నా చేతుల్లో లేదు. నేను చేయడానికి ట్రై చేస్తాను, మిగతా అంతా దేవుడి చేతుల్లోనే ఉంది. So I I try my best.
World cup పట్టుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? అది పట్టుకున్నప్పుడు టీం అంతా కలిసి కష్టపడి ఆడిన లాస్ట్ బాల్ క్యాచ్ మనం గెలిచామన్నప్పుడు, ఆ వరల్డ్ కప్ పట్టుకున్నప్పుడు మీ యొక్క ఫీలింగ్?
ఏమంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్. అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం, దాంట్లో త్రీ కన్సిక్యూటివ్గా ఓడిపోయాం. సో అంటే ఆ తర్వాత మేము కంబ్యాక్ ఇచ్చాం. సో it felt like అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం ma'am. So like it was the biggest moment in our lifes, నా లైఫ్లో.
What is the one advice you want to give to the young cricketers? Future advice.
Future advice అంటే repeat the good things.
Madam, సాయంత్రం సాయంత్రం మీ ఊరు ఎలా పోతున్నారు? ఎలాగో ఎమోషనల్ ఉందా? మీరు చిన్నప్పుడు బ్యాట్ పట్టుకున్న ఊరు, ఇప్పుడు the winning moment తర్వాత ఎలా పోతున్నారు?
అలా ఏం లేదు సార్, జస్ట్ అంటే ఛానల్ అవుతుంది కదా
మేడం, మీ జర్నీలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది కదా, అంటే ఇది నేను అచీవ్ చేయబోతున్నాను లేదా ఆ జట్టులో చోటు కల్పిస్తుంది, ఆ టర్నింగ్ పాయింట్ ఎప్పుడు జరిగింది, ఎట్లా అనిపిస్తుంది?
సార్. అంటే మేబీ డబ్ల్యూపీఎల్ ఆక్షన్ అయినప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు మేబీ డీసీ తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్, అంటే I got opportunity, I want to prove myself
madam, మహిళలు ఇంకా రాణించాలంటే క్రికెట్ ఏపీలో ఎలాంటి సదుపాయాలు కావాలి? మీరు ఏమైనా సూచనలు ఇచ్చారా ప్రభుత్వానికి కానీ అసోసియేషన్ కానీ?
సార్. అంటే సార్ సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు సార్ ఉమెన్స్ కానీ, లైక్ ఇంకా ఏం చేయొచ్చు అంటే అలా ఏం లేదు sir, we're good with what they are doing for us.